Madam, ఇప్పుడు వాళ్ళ పర్సనల్ లైఫ్‌లో చాలా మంది ఎవరో ఒకరు చాలా ఇబ్బందులు పడతా ఉంటారు. కొంతమంది బయటికి చెప్పుకుంటారు. కొంతమంది చెప్పుకోలేరు. సో, అలాంటి వాళ్ళు అంటే లైక్ ఎట్లా అంటే కొంచెం అవగాహన ఉన్న వాళ్ళైతేనేమో పర్లేదు. అవగాహన లేని వాళ్ళు అసలు ఏం చేస్తే బావుంటది? ఎట్లా చేయాలి? దీనికి పరిష్కారం ఏంటి? అని తెలుసుకోవడానికి తెలియదు.
చాలా మందికి ఎవరిని అడగాలో కూడా తెలియదు. సో మన షో ద్వారా వాళ్ళకి లీగల్ పొజిషన్లో ఎలా వెళ్తే బెటర్ ఏంటనేది చెప్పడానికి అవకాశం ఉంటుంది.
అవును.
మేబీ ఏమైనా కాల్స్ ఉంటే మాట్లాడు.
ఓకే మేడం. ఈరోజు వాళ్ళ ప్రాబ్లమ్ చెప్పుకోవడానికి ఒక కాలర్ రెడీగా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. హలో.
సార్ చెప్పండి.
హలో, నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
మీ పేరండి?
మా పాప పేరు ప్రమీల.
ఓకే. సమస్య మీదా?
నా కూతురు,
మీ పాపదా?
మా పాపది మేడం.
ఓకే. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
మేము నెల్లూరు నుంచి, బుజబుజ నెల్లూరు మేడం.
ఓకే. రమ్య గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడండి.
అలాగే.
హలో అమ్మా, నమస్తే.
నమస్తే మేడం.
మేడం చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
మా పాపని 2016లో ఇచ్చి మ్యారేజ్ చేసాము, అయిన వాళ్ళే మేడం. ఈ అమ్మాయి అవుట్ అమ్మాయి, వికలాంగురాలు, పింఛను కూడా వస్తుంది.
ఓ.
ఈ అమ్మాయికి అప్పుడు పెళ్లి చేసినప్పటి నుంచి ఏదో చిన్న చిన్న గొడవలు వస్తా పోతా ఉంటే అట్టే సర్దు పెట్టి అట్ట ఇట్ట చేసాము. వీళ్ళిద్దరూ ఇంకా వేరుగా కలిసి కాపురం ఉన్నారు, బాగానే ఉన్నారు. 2 సార్లు, ఒకసారి ఒక అమ్మాయితో పరిచయం పెట్టుకున్నాడు. అప్పుడు అక్కడ ఐపూడి దగ్గర మాకు 5th town లో కేసు పెట్టి అది కొంచెం సాల్వ్ చేయించా. మళ్ళీ ఇంకొక అమ్మాయిని అట్లాగే చేశాడు.
మ్యారేజ్ అయ్యి ఎంతకాలం అయిందమ్మా?
ఇప్పుడు 2016లో, ఇప్పుడు ఏప్రిల్ 27కి 8 సంవత్సరాలు మేడం.
ఓకే. పిల్లలు ఉన్నారా?
ఒక పాప మేడం.
ఏం చేస్తాడు మీ అల్లుడు?
అల్లుడు పెయింట్ పని చేస్తాడు, మంచాలు అల్లుతాడు.
ఓకే. ఎవరెవరు ఉంటారు వాళ్ళ ఇంట్లో? మీ అమ్మాయి, అల్లుడుతో పిల్లలు.
వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరే ఉంటారు.
మరి అత్త మామ ఎక్కడ ఉంటారు?
వాళ్ళ అత్త మామ ఆడ సూళ్లూరుపేట దగ్గర శాంతాలంలో ఉన్నారు. పెద్ద కొడుకు కాడ ఉన్నారు.
ఓకే. మీ అమ్మాయి ఏదైనా వర్క్ చేస్తుందమ్మా?
ఏం వర్క్ చేయదు మేడం, ఒకటి అమ్మాయి ఇంట్లోనే ఉంటది.
ఎంత వస్తుంది పెన్షన్? పెన్షన్ ఎంత వస్తుంది?
3000 వస్తుంది మేడం.
3000.
3000 వస్తుంది మేడం.
ఓకే. ఏంటి ఇప్పుడు అక్రమ సంబంధాలేనా?
3000 వస్తుంది.
నువ్వు మీటింగ్ పెట్టి పంచాయతీలు పెట్టినా కూడా అతను మారట్లేదా?
బంధువులే మారట్లేదు. ఇప్పుడు ఏంటంటే వేరే అమ్మాయితో పరిచయం పెట్టుకొని ఉన్నాడు. ఆ అమ్మాయి ఈడిని పెట్టుకొని ఉంటా ఉంటా ఏం చేసిందంటే ఈడికి హ్యాండ్ ఇచ్చేసి ఇంకోటి చేసేసుకుందా మంచి.
ఓర్ని. సరిపోయింది.
వేరే వాడిని చేసుకునేసరికి ఈడేం చేశాడు, అదొక ఆ మనిషి వెళ్ళిపోయింది వేరే వాడిని చేసుకుందని తాగి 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 పెద్ద గందరగోళం చేశాడు. ఇంక నేను అడిగా, ఏంద్రా నువ్వు ఈ పని చేసావు, నా బిడ్డ ఏమన్నా ఏం చేసిందని ఈ పని చేసావు అని చెప్పి మేము అరిచేవాడిని. అరిస్తే ఆ తెల్లారి నుంచి అడ్రస్ లేడు, వెళ్ళిపోయినాడు. ఇన్స్టాగ్రామ్ లో Facebook లో వీడియోలు మాత్రం తెగ చేస్తున్నాడు.
ఏం వీడియోలు చేస్తున్నాడు?
అంత ప్రేమ వీడియోలే, Love సాంగులే, love సాంగులు
ఆహా! Okay. Okay. Love failure వీడియోలు చేసుకుంటూ ఎక్కడో ఉంటున్నాడా?
అవి పెట్టుకొని చేస్తా వీడియోలు చేసుకుంటా ఉంటున్నాడు. మేము ఎప్పుడైనా కానీ చూస్తున్నామని తెలిసిందనుకో మా నెంబర్ బ్లాక్ పెట్టేస్తున్నాడు.
ఆహా!
వీడియో
ఎంతకాలం అయిందమ్మా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అతను?
ఇప్పుడు వెళ్ళిపోయి 7 నెలలు అయింది మేడం. 5th town లో కేసు పెట్టాను, స్పందనకు కూడా పోయేసి వచ్చాను. ఒక్కరో రెస్పాన్స్ లేదు, మనకు అధికారం లేదు, డబ్బు పరంగా లేదు, ఎవరు మనకు స్పందించట్లేదు మేడం. మీది ఈ ఫోన్ లో చూస్తున్నాను, యూట్యూబ్ లో చూస్తున్నాను, Facebook లో చూస్తున్నాను, అందరికీ న్యాయం చేస్తున్నారు, బిడ్డకి న్యాయం చేస్తారని నేను చేశాను మేడం ఫోన్.
మీ అమ్మాయి ఏమంటుందమ్మా? 7 నెలలు అబ్బాయి వెళ్ళిపోయాడు. ఎక్కడుంటుంది? ఎవరితో ఉంటుంది?
నాతోనే ఉంటుంది మేడం, నేనే కూడా పెట్టుకున్నాను మేడం.
అంటే ఆ అబ్బాయితో ఉన్నప్పుడు అమ్మ ఒక్క నిమిషం.
ఆ అమ్మాయి కొంచెం ఆ అమ్మాయి మేడం
మా వినండి ఒకసారి.
అబ్బాయితో ఉన్నప్పుడు మీ అల్లుడితో వాళ్ళు ఉండేది రెంటెడ్ హౌసా? ఓన్ హౌసా?
రెంట్ హౌస్ వాళ్ళది, రెంట్కే ఉన్నారు.
మరి ఆ ఇల్లు ఉంది. ఆ ఇల్లు ఉందా?
అది
వెకేట్ చేసేసారా?
ఖాళీ చేశాను మేడం. నేను బాడిగింట్లో ఉంటే ఆ సామాను కూడా తెచ్చి నాకు కూడా పెట్టుకొని నాతో కూడా పెట్టుకో.
మరి నువ్వు ఇప్పటిదాకా ఏ కేసులో ఎందుకు ఫైల్ చేయలేదమ్మా? జస్ట్ కంప్లెయింట్ ఇచ్చావు. అది ఏమైంది? అబ్బాయిని పిలిపించారా?
అదే మేడం, ఇప్పుడు ఇక్కడ 5th town లో కేసు పెట్టే 7 నెలలు అయింది. ఏప్రిల్ 17, 18వ తారీఖు వెళ్ళిపోయాడు వాడు.
ఆ!
ఏప్రిల్ 19వ తారీఖు పోయి ఉదయాన్నే పోయి నేను కేసు పెట్టా.
ఆ!
ఆ రోజు నుంచి 5 నెలలు తిరిగి తిరిగి నాకు వల్ల కాక ఇక్కడ మాకు కలెక్టర్ ఆఫీస్ దగ్గర బంగ్లా కాడ అది స్పందన కార్యక్రమం జరుగుతుంది.
కాదమ్మా, ఏం కేసు?
ఆ కలెక్టర్
ఒక్క నిమిషం, ఏం కేసు పెట్టావు?
ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు, ఇట్లా ఈ అమ్మాయిని వదిలేసి ఇట్లా వేరే అమ్మాయితో పరిచయం పెట్టుకొని వంతన వెళ్ళిపోయాడు అని చెప్పి పెట్టాను మేడం.
నువ్వు పెట్టావా? మీ అమ్మాయితో పెట్టిచ్చావా?
మా అమ్మాయితోనే పెట్టించా,
ఆ! ఓకే. భర్త
మా అమ్మాయితోనే పెట్టించాను. మళ్ళీ అక్కడికి కూడా వెళ్ళాను. వాడికి వెళ్ళేసి అక్కడి నుంచి వాళ్ళు ఇక్కడ ఫోన్ చేశారు, వాళ్ళు మాట్లాడతామన్నారు, చేస్తామన్నారు. కానీ ఆ ఇన్స్టాగ్రామ్ లో ఎన్ని కూడా ఇచ్చాను, చూపించాను వీడియోలు కూడా. వాళ్ళు ఏం పట్టించుకోలేదు, మన గురించి అసలు ఆలోచన చేయలేదు.
ఆ!
ఇంకా నాకు తిరిగి తిరిగి ఓపిక లేక నా షుగర్, బీపీ, నడుము ఆపరేషన్ చేయించుకున్నా మేడం.
ఆ!
నేను తిరగలేక ఓపిక లేక ఇంకా పోవడం ముగించాను, నెలగా పోవడమే ముగించేసాను నేను.
ఆ!
అది మేడం నా సమస్య. ఆ అమ్మాయి వాడు ఏడున్నాడో ఇప్పుడు దాకైతే అడ్రస్ లేడు, ఎక్కడున్నాడో మనకైతే తెలియట్లేదు.
మీ అమ్మాయి ఏమంటుందమ్మా?
మా అమ్మాయి ఏమంటుంది మేడం, ఆ అమ్మాయికి కొంచెం కొద్దిగా అంత మెచ్యూరిటీ లేని అమ్మాయి మేడం. ఈ అమ్మాయి అంటే చిన్నప్పుడే అమ్మాయి కాలేజీ పడిపోయి మెదడువాపు వచ్చేసింది. అమ్మాయికి కొంచెం తెలివి ఉంటది కానీ మరి అంత అతి తెలివి మనలాగా అంత మాట్లాడి అంత లేదు.
ఓకే.
కానీ కావాలంటే అమ్మాయి దగ్గర అయినా ఇస్తాను, మీరైనా మాట్లాడండి కావాలంటే మాట్లాడుతుంది. ఇప్పుడు అమ్మాయి ఏంటంటే నా ఇప్పుడు పాప ఎంతసేపు వాళ్ళు డాడీ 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 అని అడుగుతుంది మేడం. అందరూ స్కూల్కి డాడీ వస్తున్నాడు, మా డాడీ రాలేదు అన్నట్టు ఉంది మేడం.
కాదమ్మా, ఇప్పుడు మీ అమ్మాయి ఉందా మీ పక్కన? ఒకసారి ఇవ్వండమ్మా. అసలు అమ్మాయి ఏమనుకుంటుందనేది ఇంపార్టెంట్ కదా!
ఒక్క నిమిషం ప్రమీల ఇట్లా మేడం మాట్లాడతాను.
తర్వాత మీరు తీసుకోండి మళ్ళీ.
హలో.
హలో అమ్మా, ఎలా ఉన్నావు?
మేడం. మేడం.
మీ ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోయి 7 నెలలు అవుతుంది. నువ్వు ఎటువంటి కేసులు వేయలేదు. నువ్వేమనుకుంటున్నావు?
మేడం కేసు పెట్టాను మేడం,
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు అంతేగా?
పోలీస్ స్టేషన్లో ఇచ్చాం మేడం. స్పందనకు కూడా వెళ్ళాం మేడం, వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు మేడం.
ఆ! మీ ఆయన ఏమంటున్నాడు? ఏమైనా ఫోన్లో మాట్లాడుతున్నాడా నీతో?
అస్సలు కనీసం వెళ్ళిపోయి 8 నెలలు 7 నెలలు అవుతున్నాయి, ఎక్కడున్నాడు ఏం ఆర్టీకి కూడా తెలియట్లేదు మేడం.
సరే, ఇప్పుడు బతికే ఉన్నాడు అనడానికి ఆ వీడియోలో అవన్నీ తెలుస్తున్నాయి మనకి.
ఎతికి ఎతికి మేమే గుమ్మని అయిపోయాం మేడం. అంతే మేడం.
ఆ! మరి ఇల్లు ఎట్లా గడుస్తుంది నీకు? మీ అమ్మ పోషణేనా?
మా అమ్మే పోషిస్తుంది మేడం. మా అమ్మ మా నాన్న లేకపోతే నేను నా బిడ్డ అడుక్కొని తినాలి మేడం బయట వీధిలో.
పిల్లోడు ఏం చదువుకుంటున్నాడమ్మా?
పాప మేడం, ఎల్కేజీ మేడం,
ఆ పాప ఎల్కేజీ. మరి మీ అత్త మామ వాళ్ళకి తెలుసా అబ్బాయి ఇట్లా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు అని?
చిన్న పాప 5 నెలలు. వాళ్ళకి తెలిసింది మేడం, వాళ్ళకి తెలుసు మేడం.
వాళ్ళేమంటున్నారు?
వాళ్ళు అంటున్నారు మాకైతే తెలియదు వాడు ఎక్కడ ఉన్నాడు అని వాళ్ళు అంటున్నారు మేడం. కానీ మా అనుమానం ఏంటంటే వాళ్ళు తెలుసు అని చెప్తున్నారు మేడం.
అదేలేండి, వాళ్ళ అబ్బాయి గురించి వాళ్ళకి తెలియకుండా ఏమి ఉండదు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నువ్వు ఎలాగో ఏ ఫైటింగ్ చేయలేవు, మీ అమ్మకేమో పాపం పనే సరిపోతుంది, నువ్వేమో బయటకు వెళ్ళి ధైర్యంగా ఏ పని చేయలేవు కదా అన్న ఉద్దేశంతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళే నోరు మూసుకొని ఉంటారులే అని వాళ్ళ ధీమా.
అదే మేడం. అవును మేడం, అదే మేడం.
ఓకే ఓకే నాన్న, మీ అమ్మకి ఇవ్వండి.
కానీ నా భర్త ఎక్కడున్నాడు ఒకరు వెతికి పెట్టండి మేడం.
కాదమ్మా, ఎతికితే మాత్రం ఏంటి ఉపయోగం నీకు? అలాంటి వ్యక్తితో ఎలా ఉంటావు? అతను ఆల్రెడీ వేరే అమ్మాయిలతో తిరుగుతున్నాడు, నిన్ను అసలు లెక్క చేయట్లేదు. 7 నెలల నుంచి నువ్వు పిల్ల ఎలా ఉన్నావో కూడా పట్టించుకోలేదు కదా.
మాకు బతికేదానికి ఆధారం చూపించేసి వెళ్ళిపోమనండి మేడం. అతను నాకొద్దు
ఇది నువ్వు అడగాల్సిన క్వశ్చన్ ఇది. అతనే నాకు కావాలండి అంటే యూజే లేదు. ఎందుకంటే నువ్వంటే ప్రేమ లేదు, పిల్లంటే ప్రేమ లేదు, ఓ గౌరవం లేదు, మ్యారేజ్ అంటే ఓ రెస్పెక్ట్ లేదు. వెళ్ళిపోయాడు, గాలి తిరుగుడు తిరుగుతున్నాడు ఎక్కడెక్కడో, మీరు ఎలా బతుకుతున్నారని కూడా ఆయనకి సంబంధం లేదు. అతను బాగానే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు ఓ పక్కన.
అసలు.
నువ్వు కదా ధైర్యంగా పోరాడాల్సింది. ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్ లాస్ట్ క్వశ్చన్ అది కరెక్ట్. మాకు ఏదన్నా ఫైనాన్షియల్ గా సెట్ చేసి బతుకు తెరువు చూసి వెళ్ళమనండి, వాడిని ఎలా పట్టుకురావాలి మనము అనేది ఇప్పుడు మనం మాట్లాడదాం.
బతుకు వెళ్ళిపోమనండి మేడం. సరే మేడం.
ఓకేనా?